జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు.
అదే అదే అట్లానే ఉంది, అట్లానే ఉంది.
వెనుక ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అనిలు, అకౌంట్ సీనియర్లు అందరూ ముందుకు రండి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి మాతాకు జై, జై వాసవి మాతాకు జై.
అన్నా టాటా ఇక్కడ ఇక్కడ
ఒక్కసారి అలా నుంచోండి అన్న.
దేవకి శ్రీనివాసరావు గారు,
అది సమస్య. రూములో పెట్టాలి.
టి రవీంద్రబాబు గారు, మూడు నాగరాజు, నేనే.
అదేవిధంగా జ- జమీల్ పవన్ కుమార్, స్మార్ట్ బాయ్, మధ్యలో
స్వామి సత్యనారాయణ గారు, టంగుటూరి రంగస్వామి గారు, రీజన్ చైర్పర్సన్ వాసు క్లబ్స్.
Amara Satyanarayana గారు, రీజనల్ సెక్రటరీ వాసవి క్లబ్స్. చీదెల్ల ప్రసాద్ గారు, జోన్ చైర్మన్ వాసవి క్లబ్స్. అలాగే మీ టవలు అలాగే ఉంచుకోండి సార్. తర్వాత నూకల శ్రీనివాసరావు గారు, జోన్ చైర్మన్. తర్వాత టంగుటూరి వెంకట చైతన్య గారు, మద్దాలి ప్రదీప్ గారు, ఏల్చూరి నగేష్ గుప్తా గారు, చీదెల్ల పవన్ గారు, చెక్కా నాగేంద్ర గుప్తా గారు, పేర్ల సుబ్బారావు గారు, కూరపాటి సుధాకర్ గారు, విసంశెట్టి అనిల్ కుమార్ గారు, పొత్తూరి సురేంద్ర కుమార్ గారు, పోతూరి సురేష్ బాబు గారు, వలేటి శ్రీనివాసరావు గారు,
నడుస్తుంది. ఒడివేల స్టిక్కర్ వేయండి.
విసంశెట్టి అనిల్ కుమార్ గారు, వలేటి శ్రీనివాసరావు గారు, వలేటి శ్రీనివాసరావు, పూనాల శ్రీనివాసరావు గారు, వాసవి క్లబ్ ప్రెసిడెంట్, భూమా శ్రీనివాసరావు గారు, సెక్రటరీ, సంకా శ్రీనివాసరావు గారు, కొక్కడపు నూకరాజు గారు, మద్ది సూర్య గారు,
అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సహకరిస్తామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వైశ్యాసులు కూడా ఎప్పుడూ బయటకు వచ్చేవాళ్ళు కాదు, గొడవలకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ వ్యాపారాలు ఏంటో వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఎప్పుడు కూడా గొడవలంటే చాలా దూరంగా ఉండే వ్యక్తులు వైశ్యాసులు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చాలా మందిని కూడా ఈ ప్రభుత్వంలో ఇబ్బందులు పెట్టారు. ఈ ప్రభుత్వంలో అనేక బెదిరింపులు చేశారు. ఈ ప్రభుత్వంలో వాళ్ళ దగ్గర ఎంతోగా డబ్బులు వసూలు చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేపించి అన్ని కూడా కార్యక్రమాలు కూడా మనందరికీ తెలిసిన విషయాలే. ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటికి రావాలి. ఇలాంటి వ్యవస్థ ఈరోజు భయపడి మనం ఎన్నాళ్ళు ఉంటామనేది కూడా మనం ఆలోచించుకోవాలి. భయపడే ఉండే పరిస్థితుల్లో పోతే ప్రతి ఒక్కడు బెదిరిస్తూనే ఉంటారు. మనం చేసే పని, మనం చేసే పద్ధతి, దాని ప్రకారంగా మనం అందరం కూడా బయటకు వచ్చి పనిచేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈరోజు మళ్ళీ అందులో ఈ సమావేశానికి మనందరికీ సుపరిచితుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అనేది మన జిల్లాలోనే పార్లమెంట్లో ఎన్నోసార్లు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తి. వాళ్ళ పెదనాన్న కాడి నుంచి సుబ్రహారెడ్డి గారి నుంచి మన శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పార్వతమ్మ గారు, ఈరోజు మన రాఘవరెడ్డి గారు ఎంపీగా ఈరోజు ఆయన పోటీ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా అటు పార్టీలో ఎదురున్నా కూడా ప్రజలందరితో కూడా సంబంధాలు ఉండే వ్యక్తులు. ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళని ఎంతో ఆప్యాయతంగా పలకరించే వ్యక్తి మన శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళకి ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలు ఉన్నా ఎక్కడా ఒక మచ్చ లేకుండా ఆయన ఇక్కడ ఉండే మన జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి వాళ్ళ అబ్బాయి ఈరోజు మన రాఘవరెడ్డి గారు మన ఎంపీగా కూడా పోటీ చేస్తున్నారు. అది కూడా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. అవతల పక్క ఎవరున్నారో కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఎవరు దొరక్క తిరుపతి నుంచి చిత్తూరు అతను చేవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చేశారు. ఆ చేవిరెడ్డి భాస్కర్ అనే అతను పంతొమ్మిది తర్వాత ఆయన ఆస్తి ఏంది, పంతొమ్మిదికి ముందు ఆయన ఆస్తి ఏంది అనేది కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఈరోజు పంతొమ్మిది తర్వాత కొన్ని వేల కోట్లకి ఎన్నో వాటిల్లో ముఖ్యమంత్రికి బినామీగా, శాండల్వుడ్ స్మగ్లర్గా ఈరోజు అనేక కార్యక్రమాలు చేసి ఇష్టారాజ్యంగా డబ్బు సంపాదించి ఆ డబ్బుతోటి ఈరోజు రాజకీయాలు చేయడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అక్కడ కూడా ఎక్కడైతే మన చంద్రగిరిలో కూడా ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా ఇంటింటికి పంచటం అవినీతి డబ్బుతోటి. అదేవిధంగా ఇక్కడ ఎంపీగా ఇస్తే ఎంపీగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు లోడ్ లోడ్ లారీలు దిగినాయి, చీరల లోడ్ ఒకటి దిగింది, ప్యాంటు షర్ట్ లోడ్ ఒకటి దిగింది, అదేవిధంగా హాట్ బాక్సులు, కప్పులు, అదేవిధంగా కుక్కర్లు, వీళ్ళంటి వాళ్ళంతా స్మగ్లర్లు ఎలక్షన్ టైంలో కనపడతారు. ఇట్లాంటి లోడులు తీసుకొని మళ్ళా ప్రజలకు అందుబాటులో ఉండరు, ప్రజలకి ఏం చేయాలనేది కూడా కనపడదు. ఎంత సంపాదించామో ఎంత ఖర్చు పెట్టామో రెండే వాళ్ళ దగ్గర ఎజెండాలు ఉండేది. అలాంటి స్మగ్లరు మనకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని కూడా నేను తెలియజేస్తున్నా. దానికి కూడా మీరు కంపారిజన్ చేసుకోండి. అప్పుడు ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా ఉంటారు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు, అదేవిధంగా వాళ్ళు ఎక్కడా కూడా ఇంతవరకు నలభై సంవత్సరాలు ఒక మచ్చ లేదు, ఎప్పుడు కూడా ఆ చెవిరెడ్డి మాదిరి స్మగ్లింగ్లు అట్లాంటివి అంతా లేదు. వాళ్ళు ఎప్పుడు ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలతోటి సంబంధాలు కానీ ఒక మంచి వ్యక్తులు ఆ కుటుంబం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అటు స్మగ్లర్ కావాలో ఇటు మన రాఘవరెడ్డి గారు కావాలో కూడా మనం అందరం కూడా వ్యత్యాసం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఉండే పరిస్థితుల్ని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళంతా కూడా మళ్ళా రాడు, ఏడో చంద్రగిరి నుంచి తిరుపతి నుంచి మన ఒంగోలు ప్రజలకు ఏమీ చేయడు. ఆయన వచ్చేదే ఈ గ్రానైట్ల కోసం. సైకో ముఖ్యమంత్రి కూడా పెట్టింది ఎందుకంటే ఈయన బాలినేని మీద నమ్మకాలు పోయినాయి, ఆయన పక్కటికి ఆయన దోచుకొని ఆయన చేశారని చెప్పి ఈయన పక్కన పెట్టి అక్కడి నుంచి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఈరోజు గ్రానైట్లు కానీ అటు పోర్టు కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ మళ్ళా కూడా ఏదో వాళ్ళ ప్రభుత్వం వస్తుందన్న కలతోటి ఇలాంటి వ్యక్తులను పెట్టుకుంటే అవన్నీ కూడా కలెక్షన్లు చేసి పంపడానికి అతన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. కాబట్టి అలాంటి మా వ్యక్తులు కూడా మన మధ్యలో ఎప్పుడు కనపడరు, ఇంకా ఈ ఎలక్షన్లో ఉంటారు, పోతారు. కాబట్టి ఎప్పుడు మధ్యలో ఉండే వ్యక్తులు, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉండే వ్యక్తులను కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అనేక మంది పార్టీలో వస్తున్నారు. ఈరోజు మేమంతా కూడా డబ్బులు ఇచ్చి తీసుకోవట్లా, మేమంతా కూడా డబ్బులతోటో లేకపోతే నీకు ఐదు లక్షలు ఇస్తాను పార్టీలోకి రండి, పది లక్షలు ఇస్తాను పార్టీలోకి రండి అని చెప్పేసి నేను ఎవరు మేము పిలవట్లేదు. మేమంతా కూడా మేము చేసిన పనులు మేము చెప్తున్నాం, ఏ డివిజన్లో ఏ కార్యక్రమాలు చేసామో చెప్తున్నాం. అలాంటివి చెప్పి మేము పార్టీలోకి రమ్మని చెప్తున్నాం చెప్తే ఎక్కడా కూడా మేము డబ్బుతోటి చేసుకుంటే డబ్బుతోటే వాళ్ళ కమర్షియల్గానే ఉంటది, మనసులో ఉండదు. వీళ్ళు చేస్తున్న పని చిన్న సైకో ఉన్నాడు కదా ఇక్కడ, చిన్న సైకో చేసే పని ఒకటే పని, ఐదు వేలు ఇద్దామా పదివేలు ఇద్దామా కండవలేద్దామా, వాళ్ళ మనసుల్లో ఉండాలి తప్పితే డబ్బులతోటి రెండు రోజులు ఉంటాయి, మూడు రోజులు అయిపోతాయి అవి. ఎప్పుడు కూడా మనసుల్లో ఉండాలి, మనం ఒక ఆప్యాయత ఉండాలి.
అది లేదు ఇప్పుడు అక్కడ లేదు కాబట్టి వచ్చే వాళ్ళని ఎవరన్నా ఉంటే బెదిరియటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. నేను ఒకటే మీ అందరూ కూడా తెలియజేస్తున్నా, మనం బెదరాల్సిన అవసరం లే. మనకు మొన్నటితోటి ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో ఎవడు కూడా వాలంటీర్లు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవడు కూడా మన జోలికి రావడానికి వీల్లేదు. ఎవరన్నా అలా వచ్చారంటే కూడా నేను మొన్న కూడా చెప్పా, వాలంటీర్ వచ్చేసి నీకు పెన్షన్ తీసేస్తా, నీకు రేషన్ కార్డు తీసేస్తాం, లేకపోతే పోలీసు వాళ్ళు వచ్చి మీ మీద కేసు పెడతామంటే బయట ఉండే స్తంభానికి కట్టిపారేయండి, మేము వస్తాం. వాళ్ళు ఏమన్నా పిచ్చి వేషాలు వేస్తే కూడా ఎవడు అతిగా చేసినా కూడా స్తంభానికి కట్టిపారేసే పరిస్థితి తీసుకురండి, మీకు ఏ ఉన్నా కూడా మేము అండగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వ్యవస్థ చాలా దారుణంగా పరిస్థితులు పరిస్థితులు చేశారు, చాలా మందిని ఇబ్బంది పెట్టారు. ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇన్నాళ్ళు ఎంతో ఓపికతోటి ఎంతో సహనంతో మన వాళ్ళు వచ్చేసి మా ఇంటి మీదకి వచ్చారు, మమ్మల్ని కొట్టారు అని చెప్తున్నా కూడా ఈ రెండు నెలలు ఓపిక పట్టండి, మనం అనవసరం గొడవలకు పోవద్దు, అనవసరంగా ఇవాళ ప్రజలు మన పక్కున్నారు, ప్రజలు ఉండేటప్పుడు మనం
చాలా మంది వైశ్యాస్లో చాలా మంది కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు ఈ మధ్యకాలంలో. వాళ్ళందరూ కూడా అందరం కూడా కలిసి ఏం చేయాలనేది కూడా మనం పనిచేద్దాం. రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని నమ్ముకొని, ఇప్పుడు హరిప్రసాద్ గారిని నమ్ముకొని ఎవరైతే పార్టీలోకి వచ్చారో వాళ్ళని కూడా తప్పకుండా ఎక్కడైతే ఆగిన పనులు మళ్ళా కూడా మనం కంప్లీట్ చేసుకుందాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక అభివృద్ధి చేసే పార్టీ కాబట్టి మీ దగ్గరికి చేరతామని చెప్పేసి చెప్పిన తర్వాత నేను తప్పకుండా అందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి మన హరిప్రసాద్ గారికి చెప్తే రెండు రోజుల నుంచి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఒకరేమో వియంకుడు తీసుకెళ్ళాడు, కొడుకు తీసుకెళ్ళాడు, ఉండే ఆయన ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నాడో ఆయన తీసుకెళ్లారు. వీళ్ళంతా కూడా ఎంత ఇబ్బంది పెట్టి ఎన్నిసార్లు అడిగినా కూడా లేదు, ఒక మాట ఇచ్చాం మేము వెళ్ళాల్సిందే అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆయన మాటకి స్టిక్ అని ఈరోజు ఈరోజు మన మధ్యలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మనస్ఫూర్తిగా ఆయనకి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.